అంటే ప్రభుత్వము తీసుకున్న నిర్ణయం ఏంటంటే చాలా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్లో ఇసుకను ఫ్రీగా ఇవ్వాలని నిర్ణయించారు. ఇందిరమ్మ హౌసెస్ కానీ వేరే దానికని చిన్న చిన్న అవసరాలకు ఉంటాయి కదా, దానికోసము పర్వాలేదు. కానీ చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి వచ్చే ఇసుకను కూడా ఈ విధంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేయడం మూలంగా ఎక్కువ ధరకు అమ్మడం అవుతుంది. విక్టిమ్స్ ప్రజలు అవుతున్నారు, రైతులు సఫర్ అవుతున్నారు. దానివల్ల ఇసుక తీసుకోవడం వల్ల వాటర్ టేబుల్ డిప్లీట్ అయిపోతుంది, సాయిల్ ఎరోషన్ అయిపోతుంది, చాలా ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ చాలా డ్యామేజ్ ఉన్నాయి. మీరు అన్న విధంగా ఎంటైర్ స్టేట్ ఒక ఇవి హాట్ పర్సూట్గా ఫాలో అప్ చేసి ప్రతి జిల్లాలో చేస్తున్నారు. అక్కడ కూడా చెక్ పోస్ట్ ఉన్నాయి, అక్కడ కూడా ఎక్కడ నుంచి రీచెస్ ఉన్నాయో, మన దగ్గర రాచకొండలో రీచెస్ లేవు, ఇంత టూ ఉండే చాలా లాంగ్ బ్యాక్, అవి ఇప్పుడు రీచెస్ లేవు. మనకి ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ మీద ఉన్నాయి, మన డంప్స్ ఉంటున్నాయి మన దగ్గర. ఒక దగ్గర నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగర్ కర్నూలు నుంచి అతను maybe some place in Cyberabad వెళ్ళాలనుకున్నాను అనుకోండి, అతను అక్కడ వెళ్ళకుండా ఏం చేస్తున్నాడంటే తీసుకొచ్చేసి రాచకొండ లిమిట్స్ ఎక్కడో డంప్ చేస్తున్నాడు. So that is illegal way of transporting, that's one offence. దాని తర్వాత వీళ్ళు వేబిల్స్ లేకుండా ట్రావెల్ చేయడం, ఒక వేబిల్తో 2-3 టైమ్స్ ట్రాన్స్పోర్ట్ చేయడం అట్లా చేస్తున్నారు. ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారికి పర్మిషన్ ఇచ్చిందని కాకుండా మూడో సార్లు నాలుగో సార్లు కూడా దాన్ని చేస్తున్నారు. అటువంటి వాళ్ళనే మనం పట్టుకున్నాం ఇప్పుడు.
వాటి లారీలే పట్టుకుంటే అయిపోతుంది సార్. అక్కడ విశాఖపట్నం మధ్యలో లారీలన్నీ.
అట్లా అక్కడ కూడా చేస్తున్నారు, అక్కడ కూడా చేస్తున్నారు. అక్కడ మిగిలిపోయినవే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ వచ్చినవి ఉన్నవి చేస్తున్నారు. Even they are doing Mulugu లేకపోతే భూపాలపల్లి ఇలాంటి అక్కడ జిల్లాలో కానీ, ఇటువైపు మహబూబ్ నగర్, ఎస్ట్వెల్ మహబూబ్ నగర్ అక్కడ చేస్తున్నారు, అక్కడ కూడా చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఇనిషియల్గా మనం తొందరగా స్టార్ట్ చేసాం కాబట్టి మనకు చాలా మనం ఇక్కడ పట్టుకున్నాం. So they also started doing it entire state. Actually every day review కూడా జరుగుతుంది ఈ విషయంలో. మేము మా వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం, మా డీజీ గారు కూడా మాది రివ్యూ చేస్తున్నారు. ఇంటెలిజెన్స్ నుంచి కూడా నెట్వర్క్ ఎట్లా ఆపరేట్ చూస్తున్నారు. So it is totally combined effort for all of us, so that ఇటువంటి ఇల్లీగల్ ఆపరేషన్స్ లేకుండా ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం.